Welcome to B G N Telugu updates. ఇటీవల సైబర్ నేరగాళ్లు రకరకాలుగా మోసాలకు పాల్పడుతున్నారు. పేద, ధనిక అనే తేడా వీరికి లేదు. వారికి కావలసింది క్యాష్. ఎలాగైనా వాటిని దక్కించుకోవడమే వారి టార్గెట్. ఇటీవల ఎమోషన్స్ను కూడా క్యాష్ చేసుకుంటున్నారు సైబర్ నేరగాళ్లు. పెళ్లి పేరుతో యువతులకు వలవేసి పూర్తిగా నమ్మకం కుదిరిన తర్వాత నిండా ముంచేస్తున్నారు. తాజాగా మ్యాట్రిమోనీ ద్వారా పరిచయమైన ఒక యువకుడు కోసం ఏకంగా నలభై లక్షల రూపాయలు పోగొట్టుకుంది ఓ యువతి. షాదీ కామ్ వెబ్సైట్లో పెళ్లి కోసం రిజిస్టర్ చేసుకున్న యువతికి శర్మ అనే యువకుడు పరిచయమయ్యాడు. తాను అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని చెప్పాడు. తాను త్వరలోనే ఇండియా రావాలనుకుంటున్నట్టు తెలిపాడు. ఆ తర్వాత తరచుగా యువతితో వీడియో కాల్స్ మాట్లాడుతూ ఆమెతో చనువు పెంచుకున్నాడు. ఒకరోజు ఉన్నఫలంగా ఫోన్ చేసి తాను ఇండియాకు వచ్చానని, తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని యువతిని నమ్మించాడు. Stay tuned for more updates, like, share and subscribe.